ఆధార్ భద్రతకు ప్రభుత్వం ప్రక్షాళన కార్యక్రమాన్ని చేపట్టింది. మరణించిన వ్యక్తుల 2.5 కోట్ల ఆధార్ నంబర్లను క్యాన్సిల్ చేసినట్లు కేంద్ర మంత్రి జితిన్ ప్రసాద లోక్సభలో తెలిపారు. గుర్తింపు కార్డుల దుర్వినియోగాన్ని అరికట్టడానికి అర్హులైన వారికి మాత్రమే ప్రభుత్వ పథకాలు అందించే లక్ష్యంతో ఈ చర్యలు తీసుకుంటున్నారు. మరణించిన వారి ఆధార్ నంబర్లను అలాగే వదిలేయడం వల్ల మోసాలు జరిగే అవకాశం ఉంది. ప్రధానంగా సంక్షేమ పథకాల ప్రయోజనాలను ఇతరులు అక్రమంగా పొందే ప్రమాదం ఉంటుంది. అందుకే ఒక వ్యక్తి మరణించిన వెంటనే ఆ సమాచారాన్ని అప్డేట్ చేయడం అవసరం. దేశంలో ప్రస్తుతం 134 కోట్ల మందికి పైగా ఆధార్ కార్డుదారులున్నారు. ఇంత పెద్ద సంఖ్యలో ఉన్న సమాచారాన్ని ఎప్పటికప్పుడు సరిచూడటం సవాళ్లతో కూడుకున్న పని. మరణాల నమోదు ఒకచోట జరిగితే ఆధార్ కార్డులోని చిరునామా మరోచోట ఉండే అవకాశం ఉంది. అలాంటి సాంకేతిక ఇబ్బందులను అధిగమిస్తూ అధికారులు డేటాను క్రమబద్ధీకరిస్తున్నారు. వివిధ విభాగాల మధ్య సమన్వయం పెంచడం ద్వారా ఈ ప్రక్రియను మరింత వేగవంతం చేశారు. బయోమెట్రిక్ లాక్ సదుపాయం ద్వారా కార్డుదారులు తమ వ్యక్తిగత సమాచారాన్ని భద్రపరచుకోవచ్చు. దీనివల్ల మన అనుమతి లేకుండా ఎవరూ బయోమెట్రిక్ వేలిముద్రలను వాడలేరు. సైబర్ నేరాలు పెరుగుతున్న ఈ రోజుల్లో ఇలాంటి ఫీచర్లు సామాన్య ప్రజలకు కొండంత అండగా నిలుస్తాయి. ఫేస్ ఆథెంటికేషన్ ప్రక్రియలో లైవ్నెస్ డిటెక్షన్ అనే టెక్నాలజీని తీసుకొచ్చారు. దీనివల్ల లావాదేవీ సమయంలో అక్కడ ఉన్నది నిజమైన మనిషో కాదో సిస్టమ్ గుర్తిస్తుంది. ఫోటోలను చూపించి లేదా ముసుగులు ధరించి మోసం చేసే ప్రయత్నాలను అడ్డుకుంటుంది. నకిలీ గుర్తింపులతో జరిగే అక్రమాలకు ఈ టెక్నాలజీ చెక్ పెడుతుంది. ఆధార్ సమాచారాన్ని వెరిఫికేషన్ కోసం వాడే సంస్థలు డేటా వాల్ట్స్ ఉపయోగించాలని ప్రభుత్వం ఆదేశించింది. దీనివల్ల ప్రజల ఆధార్ నంబర్లు ఎన్క్రిప్టెడ్ రూపంలో భద్రంగా ఉంటాయి. UIDAI ఎప్పుడూ పౌరుల బయోమెట్రిక్ వివరాలను బయట వ్యక్తులకు లేదా సంస్థలకు అందించదు. ఆన్లైన్ అవసరాల కోసం QR code పద్ధతిని వాడాలని సూచిస్తున్నారు. దీనివల్ల సమాచారం తక్కువ ప్రమాదంతో వెరిఫై అవుతుంది. ఆధార్ మొబైల్ యాప్ను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ యాప్ ద్వారా కుటుంబ సభ్యులు తమ వారి మరణ వార్తలను అధికారులకు సులభంగా తెలియచేయవచ్చు. ధృవీకరించిన పత్రాలను అప్లోడ్ చేయడం ద్వారా ఆధార్ రద్దు ప్రక్రియను ఇంటి నుంచే పూర్తి చేయవచ్చు. ఈ పద్ధతి వల్ల ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే శ్రమ తప్పుతుంది.